అందరికీ నమస్కారం అండి. ఈరోజు మునక్కాయ పప్పులుసు అనేది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మునక్కాయ పప్పులుసు అనేది కందిపప్పుతో చేస్తారు. పసుపు కందిపప్పుతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర పసుపు కందిపప్పు లేదు కాబట్టి ఎర్ర కందిపప్పు అనేది తీసుకున్నాను. ఇద్దరు మనుషులు రెండు పూట్ల తినే విధంగా నేను చేసుకున్నానండి. సో రెండు టమాటాలు, పెద్ద టమాటాలు సరిపోతాయి. పచ్చిమిరపకాయలు ఒక ఏడు ఎనిమిది దాకా ఘాటు ఉండేదాన్ని బట్టి. మునగాకండి, ఇది అప్పుడే ఫ్రెష్గా చెట్టు నుంచి కోసిన మునగాకు. ఈ మునక్కాయ పప్పులుసుకి మునగాకు, మునక్కాయలు ఇవి మెయిన్. కందిపప్పు కడుక్కునేసి దాంట్లో టమాటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి తరిగి వేసేసుకున్నాను. ఎర్రగడ్డ అనేది పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నానండి. పెద్ద ఎర్రగడ్డలో హాఫ్ ఎర్రగడ్డ దా పప్పులో వేసుకున్నాను. మునగాకు కూడా నీట్గా కడుక్కొనేసి పప్పులో వేసేసుకోవాలి. హాఫ్ ఎర్రగడ్డ వచ్చేసి పోపుకి ఎత్తి పెట్టుకున్నాను. మునక్కాయ వచ్చేసి అలా కట్ చేసుకునేసి ఉడకపెట్టుకోవాలి. కొంచెం ఉప్పేసి ఉడకపెట్టుకోవాలి. ఆల్రెడీ మునక్కాయలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి పప్పులో ఉప్పు అనేది. తర్వాత పసుపు, ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ అంత చిన్న ముక్క తీసుకున్నానండి, అది వేసుకున్నాను. లేకపోతే ఇంగువ పొడైనా కూడా వేసుకోవచ్చు. నీళ్ళు పోసేసుకునేసి తగినంత నీళ్ళు పోసుకునేసి విజిల్ పెట్టేయాలి. నాలుగు నుంచి ఐదు విజిల్ దాకా ఉడకనివ్వాలండి. బాగా మెత్తగా ఉడకాలి. పప్పు మెత్తగా ఉడికితే చాలా బాగుంటుంది. ఉడికిపోయిన తర్వాత బాగా ఎనుపుకోవాలి. ఇది పోపుకండి. కొత్తిమీర, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఇది చింతపండు గుజ్జు. కొంతమంది చింతపండు అలాగే వేసేస్తారు. నేను చింతపండు గుజ్జు వేసుకుంటాను. చింతపండు ఒక త్రీ టైమ్స్ కడిగి నీట్గా ఆ తర్వాత గుజ్జు తీసుకుంటాను నేను. ఐదు విజిల్లు పెట్టానండి నేను. ఉడికిపోయింది. ఇప్పుడు బాగా వెనుపుకోవాలి. అలా వెనుపుకునేటప్పుడే కొత్తిమీర కొంచెం వేసుకోండి. బాగా తరిగిన కొత్తిమీర అనేది వేసేసుకోవాలి. బాగా మెత్తగా వెనుపుకోవాలండి. ఈ మునక్కాయ పప్పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నెల్లూరు సైడ్ అనేది చేస్తారు. ఈ మునక్కాయ పప్పులుసు పల్చగా ఉండాలి, చిక్కగా ముద్దగా ఉండకూడదు. పల్చగా ఉంటే బాగుంటుంది. బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మునగాకు దొరకకపోతే ఓన్లీ మునక్కాయే వేసుకొని చేసుకోవచ్చు. ఇది పోపు అండి. ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకునేసి పోపు పెట్టేసుకునేసి ఈ పోపు తీసుకొనేసి పప్పులో వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి బాగా వెనపాల ముద్దకర్రతో, పప్పు గుత్తి, ముద్దకర్ర ఏదైనా కానీ.
బాగా ఎనిపేసుకునేసి మునక్కాయలు కూడా వేసేసుకోవాలండి. ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ మునక్కాయలు కూడా పప్పులో వేసేసుకోవాలి. వాటర్ బాగా పోసుకోవాలండి. చింతపండు కూడా నేను గుజ్జు ఆ పల్పు చింతపండు నీళ్ళు కూడా వేసేస్తున్నాను. కొంతమంది పప్పు ఉడకబెట్టే ముందే చింతపండు వేస్తారు. నేను ఇట్లా గుజ్జు తీసుకొని వేసుకుంటాను. అప్పుడే ఉడకబెట్టుకునేటప్పుడే అప్పుడు గుజ్జు కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేసుకున్నాను, ఎందుకంటే పులుపు అనేది కారం చూసుకొని వేసుకుంటాను నేను. బాగా ఉడకబెట్టేసేయాలండి. మీకు ఉప్పు అవి సరిపోయే లేదో ఇప్పుడే చూసుకునేసేయండి. సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. కారం కూడా సరిపోలేదా అనేది చూసుకోండి. సరిపోకపోతే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నాకైతే కారం సరిపోయింది. ఆ పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉన్నాయి. పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కానీ ఎందుకో నాకు డౌట్ వచ్చి ఏడే వేశాను. బాగా తెల్లనివ్వాలా పప్పుని. అంతే అండి, పప్పులుసు అయిపోయింది. మునక్కాయ పప్పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నెల్లూరు సైడ్ చేస్తారండి ఎక్కువగా. నెల్లూరు, ఆంధ్ర బాగా ఫేమస్. చాలా బాగుంటుంది ఈ పప్పులుసు అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుల్స్లో నిమ్మకాయ ఊరగాయ కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. నేను నిమ్మకాయ ఊరగాయ నేనే పెట్టాను. నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు వేసి నిమ్మకాయ ఊరగాయ అనేది నేనే చేశాను ఇంట్లో. ఊరగాయ వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉంది ఏందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మునగాకు లేకపోతే మునక్కాయలు మాత్రమే వేసుకొని కూడా చేసుకోవచ్చు. మునగాకు కూడా వేస్తే చాలా బాగుంటుంది. మునగాకు హెల్త్కి మంచిది కదండి, మునగాకు ఉంటే బాగుంటుంది. లేకపోతే మునక్కాయలతో అయినా కానీ చేసుకోవచ్చు. నీకు చెప్తుంటే ఇప్పుడు నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అదిగోండి నిమ్మకాయ ఊరగాయ చాలా బాగుంటుంది, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thanks for watching. Video అనేది లెంతీగా ఉంటే మీరు స్పీడ్ అనేది one point two five, one point five అలా పెట్టుకొని చూడండి.